మేము అందజేసే డిజైన్ పేపర్లలో N40 design అనమాట. ఈ డిజైన్ ఎలా కుట్టాలి ఏంటనేది పూర్తిగా నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఈ నెక్ కూడా ఎలా వచ్చింది అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఏంటంటే ఈ డిజైన్ papers గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే మీకు డిజైన్ papers అనేవి టోటల్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ వర్క్ ఎలా ఎన్ని రకాలుగా కుట్టవచ్చో, ఈ ఫ్లవర్ అనేవి ఇవన్నీ నేను ఇవి పూర్తిగా ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. డిజైన్ ఎలా గీసుకోవాలో అనే దాని గురించి కూడా చాలా క్లారిటీగా చెప్తాను, చూడండి. ఇదంతా క్లాత్ అనమాట. ఈ క్లాత్ మీద ఏం లేదు, మీరు పేపర్ అనేది ఇలా కూడా పెట్టి ఈ ట్రిక్తో కూడా కింద అనేది ఇలా ఆనిచ్చి ఇలా పెన్సిల్ పెట్టుకుని నీట్గా ఇలా పెన్సిల్ అనేది యూస్ చేసి మీ దగ్గర ఉన్న నటరాజ్ పెన్సిల్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇలా నీట్గా మీరు ఇలా పెన్సిల్తో దిద్దుకోవచ్చు. ఈ డిజైన్ అనేది గీసుకోవచ్చు. ఇలా అనేది కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఒక చిన్న ట్రిక్ అనమాట. ఇంకేం లేదు. ఇలా మీరు డిజైన్ అంతా ఈజీగా మీరు పెన్సిల్తో మీరు డ్రా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దాని మీద కుట్టవచ్చు. ఇదంతా ఎలా వస్తుంది ఏంటనేది నేను పూర్తిగా మీకు ఈ వర్క్ అంతా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ముందు ఫ్లవర్స్ అనేవి కుడదాం. ఈ ఫ్లవర్ అనేది సెంటర్ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఆ జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకోండి. జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా జర్కన్ స్టోన్ అనేది అంటించేటట్లుగా ఈ రౌండ్ అనేది ఉండాలి. ఉండిన తర్వాత ఏం చేయాలో తెలుసా? తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. రౌండ్గా వేసిన తర్వాత, వేసేసిన తర్వాత ఈ రౌండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూడండి. చూడండి జాగ్రత్తగా. ఇక్కడ కింద అనేది ఒక కాటన్ దారంతో ఇలా తీసిన తర్వాత ఒక జర్దోసి ముక్క అనేది కట్ చేసుకోండి. ఆ జర్దోసి ముక్క కట్ చేసుకుని ఇలా అని ఒక కుట్టు వేసి వెనకాల రెండు కుట్లు అనేవి వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? జస్ట్ లోపలికి వెళ్ళి ఇలా అని ఈ బయట పక్క అనేది ఒక కుట్టు అనేది వేసేస్తే చూసారా, ఇది జర్దోసి లగ్జరీ వర్క్ అనమాట. చూడండి ఒకసారి చూడండి, ఆపోజిట్గా దీని ఆపోజిట్గా కరెక్ట్గా ఇక్కడ అనేది తీసుకుని ఒక కుట్టు జర్దోసి ముక్కది ఇలా వేసుకుని కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు వేస్తే ఇలా వెనకాల ఇంకో కుట్టు వేసి దీని లోపలికి ఇంకోటి ఇలా వచ్చి జస్ట్ ఒక ముక్క అనేది తీసుకోండి. జర్దోసి ముక్క తీసుకుని ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారా, అటు ఇటు ఆపోజిట్ అనేది ఇలా అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి సెంటర్, దాని రెండింటికి సెంటర్లో నుంచి కరెక్ట్గా ఒక కుట్టు అనేది ఇలా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
తర్వాత
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది లోపలికి ఇలా వచ్చి పర్ఫెక్ట్గా మళ్ళీ ఒక చిన్న ముక్క అనేది తీసుకుని అక్కడ అనేది రెండు కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది వేసారనుకోండి, చూసారా వర్క్ అంతా ఎలా అయిపోయిందో. ఇలా నాలుగు వైపులు ఇటువైపు కూడా సేమ్ అనేది వేసేయాలి. చూడండి చూడండి, ఇలా అనేది మళ్ళీ నాలుగు వైపులు అనమాట. ఇక్కడ ఒక కుట్టు అనేది కరెక్ట్గా ఇలా వేసేసి మరొకటి అనేది వెనక్కి వెళ్ళిపోవాలి. ఇలా ఇలా వెనక్కి వెళ్ళిపోయి ఇంకో కుట్టు అనేది రెండు కుట్లు వెనకాల వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, మధ్యలోకి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా సెంటర్లోకి వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని ఇక్కడ అనేది స్టిచ్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నాలుగు పక్కల కరెక్ట్గా అయిపోయింది కదా. మళ్ళీ ఇక్కడ ఇక్కడ అనేది వేరే వర్క్ అనేది రావాలి, చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది మళ్ళీ మరొకటి అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ లొంగా నాట్ అనమాట. మీరు 8 8 16 వేసినా పర్లేదు, లేదా 6 6 12 దారాలు వేసినా పర్లేదు. చూడండి ఇక్కడ దీని సెంటర్లో మధ్యలో కరెక్ట్గా ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇలా అనేది ఈ లొంగా నాట్ అనేది చమ్కీ మీద ఇలా వేసేయాలి. వేసేస్తే చూసారా ఎలా వచ్చిందో వర్క్ అనేది. అలా అనేది నాలుగు వైపులు కూడా ఈ నాలుగు ఎలా వేశారో దాని మధ్య మధ్యలో నుంచి కూడా ఇలా కూడా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. చూడండి ఇలా అనేది ఇక్కడ కూడా కరెక్ట్గా సెంటర్లో పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ లొంగా నాట్ అనేది చమ్కీ వేసేసి ఇలా వేసేయాలి. వేసేస్తే చూసారా ఈ లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇటువైపు కూడా సేమ్ అనేది సెంటర్ అనేది ఇలా చేసేసి నీట్గా ఈ లొంగా నాట్ అనేది కరెక్ట్గా లొంగా అనేది తీసుకుని ఈ రెండింటికి సెంటర్లో కరెక్ట్గా వేసేయాలి. ఇది అంతా లగ్జరీ వర్క్లు అనమాట. చూడండి మళ్ళీ దానికి మధ్యలో నాలుగోది కూడా తీసుకుని లోంగా అనేది కరెక్ట్గా ఆ నాట్ అనేది చమ్కీ మీద వేయాలి. చూడండి ఇక్కడ చూసుకోవాలి మీరు, ఇలా ఇక్కడ చూసుకుని కరెక్ట్గా ఆ చమ్కీ మీద వేసేస్తే చూసారా ఇలా అనేది కూడా ఈ లగ్జరీ వర్క్ అనేది కూడా చేసుకోవచ్చు. మగ్గం వర్క్లో ఇలాంటి ఎన్నో వర్క్స్ అనేవి ట్రిక్కులతో సహా పూర్తిగా నేర్పించబడుతుంది. ఖచ్చితంగా మీరు చివరిలో ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా అనేది ఫ్లవర్ అయిపోయిన తర్వాత ముడి వేయాలి. ఇప్పుడు ముడి వేయాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా ఈ సెంటర్లోకి ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ చూడండి దాని సెంటర్లోకి వెళ్ళి ఇలా లోపలికి గుచ్చాలి. గుచ్చిన తర్వాత చూడండి ఇంకోసారి చూపిస్తున్నా, ఇలా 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 దారం అనేది వదిలేయాలి లోపల పక్క ఇలా ముడి పడిపోయినట్టే. ఇంకోసారి అలాగే పక్కన అనేది తీసేసి కరెక్ట్గా మళ్ళీ అక్కడే గుచ్చాలి. అక్కడే అనేది ఇలా గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా ముడి అనేది పడిపోతుంది. పడిపోయింది కదా ముడి అనేది. ఇక్కడ మధ్యలో స్టోన్ అనేది గమ్ పెట్టి అంటించేయాలి. కింద దారం అనేది కట్ చేసేయండి. చేసేసి ఇప్పుడు చూడండి ఇప్పుడు ఫ్లవర్ అనేది తయారు చేసుకోవాలి. ఫ్లవర్ అంటే ఎలా అంటే ఇక్కడ నుంచి మీరు ఆపోజిట్ కలర్ ఏమైనా అవుట్లైన్ ఉంటే మీ దగ్గర ఉన్న కలర్స్లో ఏదైనా కలర్ అనేది తీసుకుని లోపలికి ఇలా వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ని తయారు చేసుకోవడమే అవుట్లైన్ కుట్టి. ఆ ఫ్లవర్ అనేది అవుట్లైన్ అంతా ఖచ్చితంగా మీరు కుట్టుకోవడం వల్ల ఇక్కడ మీకు ఆ ఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా అనేది అవుట్లైన్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ మొత్తం ఇలా కుట్టేయండి. కుట్టేస్తే ఇది లగ్జరీ వర్క్ అనేది ఖచ్చితంగా మీకు అయిపోతుంది. ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటుంది.
చూడండి, ఇలా అనేది వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకుని దాని చుట్టూ అనేది బీడ్స్ అనేవి రెండు రెండు బీడ్స్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసేయండి రౌండ్గా. ఇలా వేసేసిన తర్వాత ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా మీరు ఇలా కుట్టేసిన తర్వాత ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఈజీ అనమాట. ఇక్కడ అనేది మీరు జర్దోసి అనేది కరెక్ట్గా ఆనిచ్చి ముక్కలు తీసుకోండి. ఇలా మార్వోడి అనేది తిప్పండి. ఈ మార్వోడి అనేది ఫ్లవర్ లాగా కరెక్ట్గా వచ్చేయాలి. దీంట్లో మీరు కావాలంటే స్టోన్స్ పెట్టుకోవచ్చు, లేదా నాట్స్ అనేవి వేసుకోవచ్చు, థ్రెడ్ నాట్స్ అనేవి. అలా ఉన్నా అందంగా ఉంటుంది. ఇలా అనేది కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్గా మీకు మ్యాచ్ అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూడండి, ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఈ మారోడి అనేది మీకు బీడ్స్ పక్కనే ఆనించుకుంటూ వెళ్ళాలి. ఇదంతా ఈ జర్దోసి మొత్తం ఇలా ఇలా అనేది మీరు మారోడి అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ చుట్టూ ఎన్ని వచ్చినా పర్లేదు, కానీ ఆ ఫ్లవర్ మాత్రం రౌండ్గా బాగా రావాలి. దీనికి అవుట్లైన్ కుట్టినా పర్లేదు, అవుట్లైన్ కుట్టకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఈ రౌండ్ అనేది మారోడి అనేది ఇలా చుట్టూ తిప్పుకుంటూ చూడండి. మూడో ఫ్లవర్ అనేది సెంటర్లో కరెక్ట్గా మీరు ఇలాగే జర్దోసి అనేది మీరు ఈ జర్దోసి అనేది చుట్టూ ఇలా తిప్పేసి సేమ్ ఆ జర్కన్ స్టోన్ కోసం వేసేయండి. ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఈ ఫ్లవర్ అన్నమాట చాలా తొందరగా అయిపోతుంది ఈ వర్క్. ఇది ఎంత టైం పడుతుందో ఇది కూడా అంతే టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ జస్ట్ ఇలా రెండు రెండు చమ్కీలు పెట్టి ఒక చమ్కీ పెట్టి ముందు వెనకాల రెండు పూసలు పెట్టి ఇక్కడ ముడి వేసేయడమే. లేదు అనుకుంటే డైరెక్ట్గా ముడి లేకుండా ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇటు వచ్చేసి కరెక్ట్గా మళ్ళీ ఆపోజిట్ అనేది ఇలా రెండు రెండు పూసలు పెట్టి ఇలా చమ్కీ పెట్టి మళ్ళీ దీనికి కరెక్ట్గా రావాలి కదా, అందుకని ఇలా వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, ఇలా రెండు పూసలు అనేవి వెనకాల అనేది ఇలా పెట్టేసి కరెక్ట్గా చమ్కీ మీదే వేయాలి. చూడండి, మళ్ళీ దీనికి సెంటర్లో కరెక్ట్గా మీరు ముడి వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ మొత్తం ఇలా కంప్లీట్ చేయండి. ఇక్కడ వెళ్ళిపోయాను చూసారా, మళ్ళీ దీనికి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది ఈ చివర్లో ఇలా వచ్చేసి చూడండి, ముడి అనేది ఇలా వేసేయండి. వేసేస్తే చూసారా ఈ పక్కంతా ఎలా వచ్చేసింది ఫ్లవరు. సేమ్ ఈ మూడు కూడా ఇక్కడ సెంటర్ నుంచి మొదలుపెట్టి ఇంకోటి అనేది అటు ఇటు వేసేసి ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేస్తే అయిపోతుంది. చూడండి ఒకసారి చూడండి, ఇటువైపు అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఈ పక్క కూడా ఇలా వెళ్ళిపోయి ఇలా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారా మూడు ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ నుంచి మీకు కావాల్సిన ఇష్టమైన తక్కువ టైంలో అయిపోయే వర్క్ అయినా చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయినా వర్క్ అయినా దీంట్లో జర్దోసి లోడింగ్ వేసేయడం కానీ, లేదా ఒక జర్దోసి ముక్క పెట్టి ఒక వైట్ పూస పెట్టడం కానీ, ఇలా అవుట్లైన్ కుట్టేయడం కానీ జస్ట్ అలా సింపుల్గా చేసుకోవచ్చు. కాదనుకుంటే ఇది థ్రెడ్ వర్క్ లోడింగ్ చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు.
లేదా బీడ్స్ లోడింగ్ వేసేసి ఇటువైపు పూసలైనా వేసేయవచ్చు. రకరకాలుగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు. ఇదంతా నేను చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ ఫ్లవర్స్లో మీకు ఇది కూడా తక్కువ టైంలో అయిపోతుంది, ఇది కూడా అయిపోతుంది. ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి గమ్తో అంటించాలి. ఈ జ్యువెలరీ స్టోన్స్ అనేవి ఇక్కడ ఇక్కడ అంటించేసిన తర్వాత చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. అంటే ఇలా అనేది ఈ క్రాస్గా ఇలా కూడా బీడ్స్ అనేవి వేసుకుని గ్యాప్ అనేది పక్కన వదిలేయండి. వదిలేసి ఇలా ఇలా వెళ్ళిపోయి ఈ క్రాస్ క్రాస్గా ఇలా బీడ్స్ అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వచ్చేసి పక్కన నుంచి ఆనిచ్చి ఇలా వేసేయండి. ఇలా వేసేసి ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పడానికి మీకు ఈ వీడియో చేయడానికి కారణం. ఇలా కూడా మీరు ఈ జర్దోసి అనేది ఆనించుకుంటూ ఈ రకమైన లోడింగ్ కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా ఇక్కడ నుంచి బీడ్స్ వేసేయండి. ఇలా అనేది బీడ్స్ అనేవి కరెక్ట్గా ఈ బీడ్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్తే సన్న బీడ్స్ అనేవి అక్కడ నుంచి మీకు కావాల్సిన వర్క్ అంతా చేసుకోవచ్చు. మొత్తం వర్క్ చేసిన తర్వాత చూపిస్తాను, ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీగా కాబట్టి ఈ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు కుట్టుకోండి. ఈ ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తే మిగతా అంతా వర్క్ అంతా నార్మల్గా మీరు కుట్టేయవచ్చు. నేను ఎన్నో వీడియోస్లో చూపించున్నా ఈ వర్క్ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది. మిగతా వర్క్ అంతా చాలా ఈజీగా చేయవచ్చు. మీకు ఆల్ design papers అనేవి కావాలి. ఈ నంబర్ వచ్చి N40 అనమాట. ఈ డిజైన్ పేరు వచ్చి మీరు ఎన్నో రకాలుగా కావాలనుకుంటే ఇది ఒకటే వేసుకోండి, లేదంటే ఇది ఒకటే యూస్ చేసుకోండి. అలా మీరు రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. దీంట్లో ఒక్క ఫ్లవరే యూస్ చేసుకోవచ్చు, ఇదే యూస్ చేయవచ్చు. కాదు ఇది సింపుల్గా అయిపోయింది అంటే ఇదే యూస్ చేసుకోవచ్చు. లేదు అన్ని ఆకులకి ఇవే చేద్దామంటే ఈ వర్క్ కూడా చేసుకోవచ్చు. అలా అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో సంబంధించిన ఆల్ పేపర్స్ గురించి డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ క్లాసెస్ అనేవి చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఫ్రీ క్లాసెస్ అనేవి కూడా మీకు తెలుస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడండి.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేసే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.